హాయ్ ఫ్రెండ్స్, మిత్రులకు స్వాగతం. కూష్మాండ దేవి గురించి మీకు తెలుసా? ముందుగా చిన్న మనవి, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మేము మీకు అద్భుతమైన వీడియోలు ఆవిష్కరిస్తాము. మీ లైక్తో మేము మరెన్నో వీడియోస్ మీకందించే అవకాశం మాకివ్వండి. డోట్ ఫ్రెండ్స్, ఇక కూష్మాండ దేవి గురించి తెలుసుకుందాం పదండి. కూష్మాండ దేవి ఆది పరాశక్తి. హైందవ పురాణాల ప్రకారం సర్వశక్తిమంతురాలైన దేవత, పరబ్రహ్మ స్వరూపం. శాక్తేయంలో ఆది పరాశక్తే పరమసత్య స్వరూపంగా గుర్తింపబడింది. దేవి భాగవత పురాణములో ప్రఖ్యాత యోధుడు సుకేశుని కుమారులు ఇద్దరు సురలు మాలి మరియు సుమాలి శివుని ఆశీర్వాదాలను పొందేందుకు కఠినమైన తపస్సును ప్రారంభించారు. అసుర సూర్యదేవ్ పెరుగుతున్న ఉత్సుకతతో నిండిన సూర్యభగవానుడు ప్రకృతి నియమాలను ధిక్కరిస్తూ భూమిపైకి ఆకర్షితుడయ్యాడు. అతని శరీరాలు సౌర వ్యవస్థలో తన స్థానాన్ని విడిచిపెట్టి భూకక్ష్యల వైపుకు దిగాయి. అతని నుండి వెలువడే ప్రకాశవంతమైన వేడిని విస్మరించాడు. మర్త్య ఉనికిపై సంభావ్య పరిణామాలు. సూర్యదేవ్ మాలి సమీపంలో ఉన్నప్పుడు మరియు ఖగోళ సుమాలికి సమీపంలో ఉన్నప్పుడు సూర్యదేవ్ ఈ శక్తి బూడిద యొక్క మూలం వైపుకు దగ్గరగా వస్తూనే ఉన్నాడు. సోదరులిద్దరూ దాని మండే మంటలచే కాల్చివేయబడ్డారు, తక్షణమే బూడిదయ్యారు. ఈ విపత్తు గురించి తెలుసుకున్న శివుడు సూర్యదేవునిపై కోపంతో కోపోద్రిక్తుడైన శివుడు తన త్రిశూలాన్ని అతని వైపు విసిరాడు. త్రిశూలం యొక్క తాకిడికి సూర్యభగవానుడు కుప్పకూలాడు.
అతను పడిపోయినప్పుడు మొత్తం విశ్వంలోని కాంతిని ప్రసరింపజేశాడు. దేవతల తండ్రి అయిన రిషి కశ్యప్ తన కొడుకును పోగొట్టుకున్నందుకు దుఃఖంలో మునిగిన సౌర వ్యవస్థ తన కుమారుడిని కోల్పోయేలా శాపనార్థాలు పెట్టాడు. శివుడు పార్వతీ సహాయాన్ని కోరాడు. విపత్తు ఫలితాన్ని సరిదిద్దడంలో సహాయం చేయమని ఆమెను వేడుకున్నాడు. శివుని అభ్యర్థనను మన్నించి కూష్మాండ దేవిగా హెర్మమాజికల్ రూపాంతరాన్ని ఉపయోగించి శివ మరియు రిషి కశ్యప్ పరాక్రమాన్ని పరిష్కరించడంలో సహాయపడింది. పార్వతి ఆమె ప్రకాశించే శక్తితో మాత్రమే కాకుండా ఆమె నిప్పు మరియు కాంతితో నిండిన గోళాకార శరీరాన్ని సృష్టించింది. దీనిని సూర్యుడు అని పిలుస్తారు. కానీ ఆమె కాస్మోస్ యొక్క సమతుల్యతను పునరుద్ధరించడానికి సూర్యదేవ్ను పునరుద్ధరించింది.